హాయ్ అండి, అందరికీ జై శ్రీరామ్. ఈరోజు గార్డెన్లో అయితే పచ్చిమిర్చిలు హార్వెస్ట్కి అయితే ఉన్నాయండి. ఇంకా పచ్చిమిర్చి హార్వెస్ట్ చేసుకుంటూ పచ్చిమిర్చి మొక్కకు ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఇంకా ఎలాంటి ఎరువులు వేస్తే ఇంత బాగా కాపు వస్తుంది అనేది తెలుసుకుందామండి. Tip number one, container. Container సైజుకి వస్తే కొంచెం పెద్ద సైజు కంటైనర్లో తీసుకోవాలండి పచ్చిమిర్చి మొక్కలకైతే. మరి చిన్న చిన్న కంటైనర్స్లో పెట్టుకుంటే ఇంకా పచ్చిమిర్చి కాపు అయితే ఎక్కువగా రాదు. Twelve inch by twelve grow bags కానీ కొంచెం పెద్ద సైజు కంటైనర్లో ఇచ్చుకోవాలండి. నేనైతే కొంచెం పెద్ద సైజు కంటైనర్లోనే అయితే పెట్టుకున్నాను. ప్రతి కంటైనర్ కానీ గ్రో బ్యాగ్ కానీ ఒకే పచ్చిమిర్చి మొక్క అయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా పెట్టుకున్న కాపు అయితే ఎక్కువగా రాదు. టిప్ నెంబర్ టూ, పచ్చిమిర్చి మొక్కను పెంచుకోవడానికి మట్టి ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం మట్టి, మట్టిలో ఆవు పేడ ఎరువు, ఇంకా కొంచెం వేపపిండి, కొంచెం ఇసుక. ఇసుక ఉండటం వల్ల మట్టి గుల్లగుల్లగా ఉంటుంది. ఇంకా డ్రైన్ హోల్స్ కూడా మంచిగా ఉండేటట్టు చూసుకోవాలి ఈ పచ్చిమిర్చి మొక్కకి. మట్టి కలుపుకునేటప్పుడు వేపపిండి వేయడం వల్ల ఈ పచ్చిమిర్చి మొక్కకి ఏదైనా పెస్ట్ రాకుండా కూడా వేపపిండి కాపాడుతుంది. ఇంకా ఈ పచ్చిమిర్చి మొక్కకి గ్రోతింగ్ కూడా బాగా ఉపయోగపడుతుంది. ఆవు పేడ ఎరువు ప్లేస్లో ఇంకా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ వర్మి కంపోస్ట్ కానీ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. Tip number three, watering. Watering ఇచ్చే విషయానికి వస్తే మొక్కకి చూసుకుంటూ జాగ్రత్తగా ఇవ్వాలండి. వాటరింగ్ అయితే తడిగా ఉన్నప్పుడు మాత్రం ఇవ్వకూడదు. ఎక్కువ వాటరింగ్ ఇచ్చినా కానీ మొక్క పాడైపోయే అవకాశం ఉంటుంది. ఇంకా మొక్క డ్రై అయిపోయినప్పుడు మాత్రమే చూసుకొని అయితే జాగ్రత్తగా వాటర్ అయితే ఇవ్వాలి. Tip number four, sunlight. Sunlight విషయానికి వస్తే ఈ మొక్కకి చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మొక్కకనే కాదు, కూరగాయల మొక్కలకి ఏ మొక్కలకైనా చాలా important. Six to eight hours sunlight తగిలే ప్లేస్లో అయితే ఈ పచ్చిమిర్చి మొక్కలు అయితే పెట్టుకోవాలండి. టిప్ నెంబర్ ఫైవ్, ఈ మొక్కకు ప్రూనింగ్ చాలా అవసరం అండి. ప్రతి మొక్కల్లాగే ఈ మొక్కకు కూడా ప్రూనింగ్ చేస్తాము. ఇంకా ఈ పచ్చిమిర్చి మొక్క పెట్టుకున్న ఒక థర్టీ డేస్లో పైనుంచి చిగురు అయితే వస్తుంది కదా, ఆ ఒక్క చిగురుని కట్ చేస్తే మళ్ళీ సైడ్ నుంచి ఇంకో రెండు చిగురులు అనేవి వస్తాయి. ఆ రెండు ఆ వచ్చిన రెండు చిగురులను కట్ చేస్తే మళ్ళీ ఇంకా సైడ్ నుంచి ఇంకా చిగురులు వచ్చి ఇంకా ఎక్కువ కొమ్మలు అనేవి వస్తాయి. ఎక్కువ కొమ్మలకి ఎక్కువ కాపు అనేది వస్తుంది. అలా మనకు పచ్చిమిర్చి కాపు అనేది ఎక్కువగా వస్తుందండి. దీన్ని త్రీ జీ కటింగ్ అని అంటాం. Tip number six, pest control, చీడపీడల నివారణ. ఈ మొక్కకైతే పేనుబంక సమస్య ఇంకా ఆకుముడత సమస్యలు అయితే చాలా ఎక్కువగా వస్తాయండి. వచ్చే వరకు చూడకుండా ఇంకా అలాంటి పెస్ట్ ఏమీ రాకముందే పుల్లటి మజ్జిగ, పుల్లటి మజ్జిగలో కొంచెం పసుపు అది వేసి ఇంకా ఎప్పటికప్పుడు మనం ఒక వారంకోసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి స్ప్రే చేసుకుంటూ ఉండాలి. అలా అయితేనే ఈ మొక్కకైతే పెస్ట్ అయితే కంట్రోల్ అవుతుందండి. పెస్ట్ రాకముందే జాగ్రత్త అయితే తీసుకోవాలి మనం ఈ మొక్కకి.
టిప్ నెంబర్ సెవెన్, పచ్చిమిర్చి మొక్కకు ఎలాంటి ఎరువులు ఇవ్వాలి? ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, ట్వంటీ డేస్కి ఒకసారి ఆవు పేడ ఎరువు కానీ, ఇంకా లేదంటే మనం ఇంట్లో రెడీ చేసుకున్న కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ, వర్మీ కంపోస్ట్ కానీ ఇలాంటివన్నీ ఇవ్వచ్చండి. మనం ఇంట్లో రెడీ చేసుకున్న బనానా ఫర్టిలైజర్ కూడా చాలా బాగా పనిచేస్తుంది ఈ మొక్కకు కాపు రావడానికి. ఈ పచ్చిమిర్చి మొక్కకి మనం మట్టి కలిపేటప్పుడు వేపపిండి కూడా వాడుకుంటామని చెప్పుకున్నాం కదండి. ఆ వేపపిండిని వాటర్లో కలిపి కూడా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ ట్వంటీ డేస్కి ఒకసారి కానీ ఈ మొక్క మొదట్లో వేసుకున్నా కానీ పెస్ట్ అనేది రాకుండా ఉంటుంది. వీటి గ్రోత్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. టిప్ నెంబర్ ఎయిట్, ఈ పచ్చిమిర్చి మొక్క ఒకటి రెండు ఉంటే ఇంట్లోకైతే సరిపోవు కదండి. మనం రెగ్యులర్గా పచ్చిమిర్చి కానీ టమాటా కానీ ఎక్కువగా వంటల్లో యూజ్ చేసుకుంటాం కదా. అలా అని ఈ పచ్చిమిర్చి మొక్కలను ఒకటి రెండు కాకుండా ఎనిమిది నుంచి పది మొక్కలు ఉండేలా చూసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి మొక్కలు పూత ఖాతా వచ్చిన తర్వాత మరోసారి మళ్ళీ మిర్చి నార అనేది వేసుకోవాలి. ఇలా బ్యాచ్ల వారీగా వేసుకుంటే ఎప్పటికప్పుడు మన గార్డెన్లో పచ్చిమిర్చి హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇదైతే కారు టైర్లో వేసుకున్న చిన్న పచ్చిమిర్చి మొక్క అండి. చిన్న మొక్కకే ఎన్ని కాయలు వచ్చినాయో పచ్చిమిర్చిలు అయితే. ఇవైతే రెండు మిర్చి మొక్కల కాయలండి. ఇక్కడ చూడండి, నేనైతే బ్యాచ్ల వారీగా వేసుకున్నాను పచ్చిమిర్చి మొక్కలు. ఇవైతే ఇప్పుడిప్పుడు వేసుకున్న నారు. ఇదైతే ఈ మొక్కలు చూడండి, ఈ మొక్కలు ఇప్పుడిప్పుడు పూత దశలో ఉన్నాయండి. మూడు బ్యాచ్ల వారీగా అయితే వేసుకున్నాను నేను గార్డెన్లో పచ్చిమిర్చి మొక్కలు. ఇవైతే పూత దశలో ఉన్నాయి, ఇప్పుడిప్పుడు పూతకు వస్తున్నాయి. ఇందాక హార్వెస్ట్ చేసుకున్నాయేమో కాపుకొచ్చినాయండి. ఇంకా హార్వెస్ట్ అయితే చేసుకున్నాను కదా. ఇవైతే ఇవన్నీ పూత దశలో ఉన్నాయి. ఇంకా కొన్ని అయితే నారు వేసుకున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.